అభి, ఎట్లున్నది చికెన్ కర్రీ, బటర్ నాను?
భలే ఉంది నాన్న.
భలే ఉన్నదా? అల్లుడు, విజయవాడలో బాగున్నదా, రైల్వే కోడూరులో బాగున్నదా? అరే అల్లుడు మార్కులు వేసాడు.
సూపర్.
సూపర్గా ఉన్నదా? నువ్వు పన్నీర్ కర్రీ వేసుకునేదా? అయిపోయిందా? నెల్లూరులో బాగున్నదా, కోడూరులో బాగున్నదా? కోడూరేనా? బా మా అల్లుడు సూపరా? అల్లుడు హర్ష సూపరా? విజయవాడ కోడూరా? కోడూరే బా. చికెన్ బిర్యానీ ఎట్లున్నది టేస్ట్?
బాగుంది.
బాగున్నదా? ఏం ఐటమ్ అది?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ ఎలా ఉంది? సూపర్ ఉన్నదా? మనకు అలవాటు లేని పని కానీ పన్నీర్ బిర్యానీ, రైతా, దోసుడు.
నువ్వు నిజము.
హలో ఫ్రెండ్స్, ఇది మా రైల్వే కోడూరులో బృందావనం రెస్టారెంటు. అద్భుతంగా ఉంటాయి టేస్ట్. నేను చాలాసార్లు తిన్నాను. ఈసారి జాతరకు చుట్టాలు మా అల్లుళ్ళు అంతా వచ్చింటే ఫ్యామిలీతో వెళ్ళి ఒకసారి విజిట్ చేశాను. అసలు బటర్ నాను, దాంట్లోకి వచ్చే కర్రీసు, అలానే చికెన్ బిర్యానీ, పన్నీరు, మేము తీసుకున్న ఐటమ్స్ అన్నీ అదిరిపోయినాయి. వీడియో కంటిన్యూగా చూడండి, అద్భుతంగా ఉంటుంది. పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తా బాగా తిన్నారు. పోతే ఇక్కడ అవుట్ ప్లేస్లో మంచి గాలితో అద్భుతంగా ఉంటుంది కూర్చోవడానికి కానీ, అలానే లోపలైతే మొత్తం ఒక పల్లెటూరు సెటప్ లాగా మంచి గాలితో చుట్టూరు చెట్లు, అసలు చాలా బాగుంటుంది. ఫోటోషూట్లు హ్యాపీగా చేసుకోవచ్చు అక్కడ, అంత బాగుంటుంది. మా కోడూరులో ఇదే ప్రస్తుతానికైతే నెంబర్ 1. చూడ్డానికి ఆంబియన్స్ కానీ, తినడానికి ఐటమ్స్ కానీ మంచి టేస్ట్తో అద్భుతమైన ఆహ్లాదకరమైన ప్రదేశంలో చాలా బాగుంటుంది. ఇక్కడ ఏసీ కావాలన్నా సపరేట్గా ఉంది, లేదు చల్లగాలికి ఈ విధంగా కూర్చొని ఓపెన్ ప్లేస్ ఆ విల్లాస్ లాగా అవి చాలా బాగుంటాయి చూడ్డానికి. అట్టయినా తినచ్చు, లేదు ఓపెన్ ప్లేస్లో ప్రశాంతంగా ఫ్యామిలీ అంతా ఒక 100 మంది వచ్చిన ఒక బర్త్డే పార్టీ అలా చేసుకొని హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసి తినేసుకోవచ్చు. చాలా ప్లాన్డ్గా మంచి వంట మాస్టర్లతో వంటలు బాగా చేపిస్తుంటారు. ఇది వచ్చి ఏసీ లోపల చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి వెళ్తే ప్రశాంతంగా మనం అద్భుతమైన టేస్ట్తో ఉండే ఐటమ్స్ అన్ని తినేసి హ్యాపీగా వచ్చేసి ఈవినింగ్ అయితే ఇంకా ఎక్సలెంట్గా సూపర్గా ఉంటుంది. ఫ్యామిలీస్తో ప్రశాంతంగా వెళ్ళి తినేసి రావచ్చు. ప్రతి ఐటమ్ చాలా బాగుంటాయి. నేను ఇప్పటి వరకు ఎప్పుడు తిన్నా కూడా అవన్నీ కూడా బాగున్నాయి. ఎప్పుడు వీడియో తీయలేదు, ఇదే ఫస్ట్ టైం ఫ్యామిలీతో వెళ్ళి తినేసి రావడం, అందుకని వీడియో తీసుకొచ్చాను. చాలా బాగుంటాయి ఐటమ్స్. మరి కర్రీస్ అయితే ఇంకా సూపరు సూపరు, మాటల్లో అయితే చెప్పలేము. మా అల్లుళ్ళు విజయవాడ, నెల్లూరు నుంచి వచ్చారు, వాళ్ళు కూడా అద్భుతంగా తిన్నారు, చాలా బాగుందని. మెయిన్ బటర్ నాన్ ఇంత స్మూత్గా నేను బయట ఎక్కడ తినలేదు. అంటే వీళ్ళని పొగడ్డం అని కాదు, టేస్ట్ బాగుంది కాబట్టి నా ఒపీనియన్ మటుకే చెబుతున్నాను. బటర్ నాన్ అయితే సూపర్ టేస్ట్ ఉన్నది. దాంట్లోకి వాళ్ళు ఇచ్చే కర్రీ ఇంకా సూపర్గా ఉన్నది. మనం ఏ కర్రీ తీసుకున్నా కూడా ప్రతి కర్రీ అద్భుతంగా ఉన్నింది. మేము అంటే నువ్వు
నేను నాకేనా?
బాగున్నది.
భలే ఉంటుంది.
తిన్నారా నువ్వులురా, తర్వాత చెప్పురా.
అభి, ఎట్లున్నది చికెన్ కర్రీ బటర్ నాను?
భలే ఉంది నాన్న.
భలే ఉన్నదా? అల్లుడు, విజయవాడలో బాగున్నదా, రైల్వే కోడూరులో బాగున్నదా?
రైల్వే కోడూరులో.
అరే అల్లుడు మార్కులు వేసాడు మా రైల్వే కోడూరుకి. వికాస్ సూపర్గా ఉన్నదా?
సూపర్ ఉంది.
వీళ్ళంతా నాన్ వెజ్ బ్యాచ్. ఎట్లున్నది వంశీ?
భలే ఉంది.
నువ్వు పన్నీర్ కర్రీ వేసుకునేదా?
రెండు వేసుకున్నా.
రెండు మిక్స్ బాగున్నదా?
భలే ఉంది.
అల్లుడు అదిరిపోయిందా?
అదిరిపోయింది.
నెల్లూరులో బాగున్నదా, కోడూరులో బాగున్నదా?
కోడూరే.
కోడూరేనా? బా, మా అల్లుళ్ళంతా మార్కులు వేస్తారు. అఖిల్ సూపరా?
సూపర్.
అల్లుడు హర్ష సూపరా?
సూపర్ ఉంది.
విజయవాడ కోడూరా?
కోడూరు.
కోడూరే బా. పిల్లలు దుమ్ము లేపుతున్నారు, సూపర్గా ఉంటుంది మా రైల్వే కోడూరులో బెస్ట్ రెస్టారెంట్. ఇవి వచ్చి ఏమేంటి items?
Dum biryani, paneer biryani, mushroom biryani, fry piece biryani.
Dum biryani, fry piece biryani, paneer biryani, Mushroom biryani.
Fry piece biryani, paneer biryani, mushroom biryani.
ఏం వేసుకున్నావు?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ. ఎట్టున్నది టేస్ట్?
బాగుంది.
బాగున్నదా? అల్లుడు నువ్వు స్పీడ్గా కావాలా? నువ్వేం వేసుకున్నావు వంశీ?
చైతు ఇక్కడ చైతు డామినేషన్.
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీయా? ఎట్టున్నది?
సూపర్గా ఉంది.
సూపరా. ఏం ఐటమ్ అది?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీయా? ఎలా ఉంది? సూపర్ ఉన్నదా?
ఎందుకే?
రెండు పన్నీర్.
సెకండ్ ఐటమ్ ఏంది అది?
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ ఎట్టుంది?
సూపర్ ఉంది.
సూపరు. అది కూడా విజయవాడ కన్నా బాగున్నదా?
విజయవాడ ఎక్కువ బాగుంది.
విజయవాడ కన్నా ఎక్కువ బాగున్నదా? ఎప్పుడు కోడూరుకి వచ్చినా, ఎప్పుడు కోడూరుకి వచ్చినా ఏడా తింటావు అయితే?
అంతే.
ఓకే. అభి ఏం తిన్నావు?
నాన్న చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీయా? ఎట్టున్నదా?
భలే ఉంది నాన్న.
భలే ఉన్నదా? అబ్బో ఓహో, దుమ్ములేసిపోతాను. మనకు అలవాటు లేని పని కానీ.
ఎట్టదిరా ఎట్టేసుకోరే, నేర్చుకునే ఎట్టొకట.
ఇదేంది ఇది? చికెన్ చికెన్
ఇది మళ్ళా చికెనా?
ప్లేట్ తేలేదా?
పన్నీర్ బిర్యానీ.
కాదు.
ఒక్క సెకండ్.
ఇప్పుడు నువ్వు తినిన పన్నీర్ ఎలా ఉంది నాన్న?
పన్నీర్ బాగుంది. ఒక ముక్క ఇక్కడ తినింది. ఆఖరి స్పూన్లు ఎట్టు పెట్టుకొని వేసుకోవాల్సి వస్తుంది.
మాదేంది ప్లేట్?
రైతా, కోసుడు.
నువ్వు నిజం.
అదిరిపోయింది, అదిరిపోయింది, సూపర్. ఫుల్గా అయితే లేపేసాము. మొత్తం 11 మంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి. ఐటమ్స్ అయితే బాగున్నాయి.